ఒక్క నిమిషం మేడం, మీరు సింగిల్ బైట్ తీసుకుంటారా?
అయితే అప్పుడు నేనేమనుకున్నానంటే నా మనసులో అది అట్లనే ఉండిపోయింది. మూడు త్రీ మంత్స్ అయిపోయింది అది మనసులో వచ్చి. అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఆ భగవంతుడు చెప్పించిండా మరి అక్కడంతా చూసి ఎట్లా అనుకున్నానో అది చెప్ చెప్పలేను. అయితే అట్లా అనుకున్నప్పుడు ఏమైందంటే మళ్ళీ నేను నా ఫ్రెండ్స్ తోటి చెప్పాను, ఇట్లా నేను అనుకుంటున్నా, మరి ఎవరు రెస్పాన్స్ ఇచ్చేటట్టుగా అనిపిస్తలేరు అంటే మా ఫ్రెండ్స్ ఉండి మేము చేస్తాం మేము చేస్తామని అందరు మెంబర్ని చేశారు. ఇప్పుడు ఆ మెంబర్స్ అందరు ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. అందరికీ నా ఆశీస్సులు చెప్పాలనుకుంటున్నా.
ఇప్పుడు మేము రెడ్డి రిఫార్మ్ సొసైటీ అనే దాన్ని ఎందుకు స్టార్ట్ చేసి ఫామ్ చేసామంటే, ఇప్పుడు అందరు పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసుకుంటున్నారు, అనవసరంగా అవసరం ఉన్నా లేకున్నా ఖర్చులు పెడుతున్నారు. ఈ ఖర్చును తగ్గించి ఒక భావితరాలకు ఏదైనా ఒక మంచి సందేశం ఇద్దామనే ఉద్దేశంతో మేము ఈ సొసైటీని ఫామ్ చేసుకున్నాం. ఈ సొసైటీ ద్వారా మేము నిజామాబాద్ రెడ్డిస్ మేము మెయిన్ ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసేది మేము నిజామాబాద్ రెడ్డిస్ గురించి. ఎందుకంటే మేము లోకల్ ఒకరికొకరు అర్థం అర్థం చేసుకుంటామనే ఉద్దేశంతో మేము నిజామాబాద్లో స్టార్ట్ చేసాం. సో మాకు దగ్గర దగ్గర ఒక త్రీ వీక్స్లో మాకు సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్ సభ్యులయ్యారు ఈ సొసైటీలో. సో వీళ్ళందరి హెల్ప్తో మేము ఈరోజు ఒక నలుగురు మా నిజామాబాద్ నుంచి నలుగురు రెడ్డిస్ ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ప్లాన్ చేసుకుంది పెద్ద పెళ్ళి, కానీ మా రిక్వెస్ట్తో వాళ్ళు చిన్న పెళ్ళి ఒప్పుకున్నారు. సో మాకు మాకు అనిపిస్తుంది మేము ఇచ్చే సందేశం ప్రజ వాళ్ళకి అర్థమవుతుంది. సో మేము ముందుకు వెళ్ళొచ్చు, మాది మంచి ఐడియాని అనే ఆలోచన.
నేను దేని గురించి అవగాహన చేపిస్తున్నారు?
మేము సింపుల్ మ్యారేజెస్, అన్నెసరీ ఖర్చు పెట్టుకోవద్దు, పెద్ద పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, పెళ్ళిళ్ళల్లో సస్టైనబుల్ వెడ్డింగ్స్ చేసుకోవాలి, వేరే ప్లాస్టిక్ కానీ డెకోర్కి వేస్ట్ కానీ అతి పువ్వులు కానీ అట్లా వాడొద్దు. వెరైటీ ఆఫ్ ఫుడ్ పెడుతున్నాం, ఎయిటీ పర్సెంట్ ఫుడ్ వేస్ట్ చేస్తున్నాం. సో ఇదంతా మనం ప్రకృతికి హాని చేస్తున్నట్టే కదా. అందుకని అవన్నీ కాకుండా మనం సింపుల్ ముందు మన పూర్వీకులు ఎట్లా సింపుల్ పెళ్ళిళ్ళు చేసిండ్రో, మన పూర్వీకులు ఎట్లా మన మన ప్రకృతిని కాపాడిండ్రో మనం అలా కాపాడాలి అనే ఉద్దేశంతో మన భావితరాలకు మనం కొంచెం మంచి మంచి అట్మాస్ఫియర్ ఇద్దాం, మంచి ప్రకృతి, మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం ఇద్దామనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేస్తాం.
సరే, మేమందరము రెడ్డి సొసైటీ సభ్యులమండి. ఒక సొసైటీగా ఫామ్ అయ్యి ఈ ఫంక్షన్స్ అన్ని ఇంత గ్రాండ్గా చేసుకోవడం వల్ల చాలా వేస్టేజ్ అవుతుంది, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ అవుతుంది అని చెప్పేసి అన్నిటిని తగ్గించుకుంటూ పోతే మనం ఒక మంచి ఎన్వైర్న్మెంట్ని అందించిన వాళ్ళం అవుతాం. రేపటి రోజు ఏంటంటే పిల్లలకి మనము ఆస్తులు అన్నీ ఇస్తున్నాం కానీ మంచి నేచర్ని ఇవ్వలేము. ఎందుకంటే అవన్నీ ఉన్న వేస్ట్. ఎందుకంటే పీల్చుకోవడానికి మన గాలి, నీరు, ఆహారం, ఇవన్నీ బేసిక్ నీడ్స్. బేసిక్స్ అన్నీ దెబ్బతినిపోతే ఎన్ని ఆస్తులున్నా వేస్ట్ అన్న ఒక కాన్సెప్ట్తోని మేము సొసైటీగా ఫామ్ అయ్యి కాంతమ్మ ఆంటీ గారి హెల్ప్తోని తనకు వచ్చిన ఐడియాని మేము ముందుకు తీసుకెళ్లాలని అందరం సొసైటీ మెంబర్స్ అందరం కృషి చేస్తున్నాము. దీనికి చాలా మంది అగ్రి చేసి వాళ్ళ ఫంక్షన్స్ని వాళ్ళు కొంచెం మినిమైజ్ చేసుకున్నారు. ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది. దానికి we are very happy. Thank you.
అమ్మగారి ఐడియాను నెక్స్ట్ ముందుకు నడిపించింది వారి కోడలు ఇందిర అండ్ రమణి ఆంటీ.
మళ్ళీ మాట్లాడదాము.
సో రమణి ఆంటీ మా మమ్మల్ని అందరినీ పుల్ చేశారు. ఇంకా ఇది ఒక పెద్ద ఉద్యమం లాగానే అయింది సక్సెస్ఫుల్గా. విత్ ఇన్ నో టైం మేము థౌజండ్ సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు యాడ్ చేసాం. దీంట్లో మాకు చాలా అజెండా ఉంది. ఫస్ట్ మేము సింగిల్ పాయింట్ అజెండా తన ఐడియాతో వచ్చింది ఏంటంటే, వెడ్డింగ్స్, ఎక్స్పెన్సివ్ వెడ్డింగ్స్ అనేవి తగ్గించుకొని మనము ఏంటంటే నేచర్కి మనము నేచర్ ఫ్రెండ్లీగా చేసుకోవాలి. ఏదైనా ఈకో ఫ్రెండ్లీ, మనం నేచర్కి వదిలే వాటిపైన చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న దానిపైన ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ తర్వాత భావితరాలకి మనం ఒక మంచి వా కాలుష్యం లేని వాతావరణం, స్వచ్ఛమైన నీరు, గాలి ఇవన్నీ ఇవ్వాలన్న ఒకే ఒకే ఉద్దేశంతో సస్టైనబిలిటీ అనేది సెకండ్ అజెండా లాగా పెట్టుకున్నాము. సస్టైనబిలిటీ దాంట్లో భాగంగా మేము ఈ త్రీ ఆర్స్ని స్ప్రే బాగా మా మా రెడ్డి క్రౌడ్లోకి పంపిస్తున్నాము. రెడ్యూస్, రీసైకిల్, రీయూజ్ అనే దానిపైన. సో న్యాచురల్ రిసోర్సెస్ ఎప్పుడైనా అంటే ఫ్యూచర్ తరాల్లో వాళ్ళు వాళ్ళు బిజినెస్లు చేసుకోవాలి అంటే ఈ నేచర్ ఉండాలి కదా. నేచర్ ఉంటేనే ఎకానమీ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి ఆస్తులు కాదు ముఖ్యం మనం ఇవ్వాల్సింది. అంటే మానిటరీ, జ్యువెలరీ, ఇండ్లు అవి కాదు ఆస్తులు. మనము న్యాచురల్ రిసోర్సెస్ని ఆస్తులుగా పిల్లవాళ్ళ పిల్లలకి ఇద్దామన్న అజెండా కూడా దాంట్లో కలుపుతూ ఇవన్నీ ఆంటీకి very very thanks Ramani aunty, I appreciate and thanks to everyone who cooperated for this.
Reddy group కమిటీలో మెంబర్స్ని వీళ్ళ ఆలోచన చాలా బాగుంది. వీటన్నిటిని అమలుపరచడంలో మేము ముందుగా ఉంటామని ప్రామిస్ చేస్తూ, ముందుగా లక్ష్మీకాంత్ అమ్మగారికి ధన్యవాదాలు తెలుపుతూ, తనకి సపోర్ట్గా నిలబడ్డ ఇందిరక్క కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అమలుపరచాలనుకున్న ఆలోచనలకు మేము ఫుల్గా సపోర్ట్ ఉంటూ వాటిని అమలుపరచడంలో వీళ్ళు విజయం సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సంవత్సరాల నుండి ఒక రిఫార్మ్స్ తీసుకురావాలి రెడ్డి మహిళల్లో అనే ఒక అంకిత భావంతో తన ఆలోచనని తన ముందు తరాలకు పంచిపెట్టడానికి తన ముందు తరాలకి పంచిపెట్టడానికి ముందుకు వచ్చిన కేశపల్లి లక్ష్మీకాంతమ్మ ఆంటీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి.
మొన్న ఫస్ట్ నిజామాబాద్లో ఈ మీటింగ్ జరిగింది. దీంట్లో మేము ఊహించనంతగా రెస్పాన్స్ రావడం జరిగింది. అంటే మహిళలు కలుసుకుంటే ఏ రిఫార్మ్ అయినా చేయగలరు అనేది మనం నిరూపించడం జరిగింది. అంటే ఆ వరల్డ్ వైడ్లో ఈ ఒక్క క్లిప్పింగ్ వెళ్ళడం అనేది చాలా గర్వకారణము. దానికి నేను మన మహిళలందరికీ తో పంచుకోవడానికే నేను ఈరోజు షేర్ చేసుకుంటున్నాను నా భావన. సో ఇక్కడ వచ్చింది ఏంటంటే గ్యాప్ ఎక్కడ వస్తుంది అంటే ప్రస్తుతం సొసైటీలో అందరూ బిజీ అయిపోయినారు. మనిషికి మనిషి విలువ ఏంటి అనేది, సాటి మనిషి ఏంటి, వాళ్ళ విలువ ఏంటి అనేది తెలుసుకునేంత టైము ఎవరికి లేదని ఈ రోజుల్లో కనపడుతుంది. సో దానికోసం ఏంటంటే ఇదివరకు నలుగురు లేడీస్ కూర్చుంటే ఏదో డిస్కషన్ వచ్చేది, మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏమైందంటే స్మార్ట్ ఫోన్స్, అదే ఫ్రెండ్ అయిపోయింది, అదే రిలేషన్ అయిపోయింది. ఎనీ టైం ఒక సింగిల్ లేడీ కూర్చొని అవర్స్ టుగెదర్ టైం స్పెండ్ చేసుకునే అవ అవకాశం దొరికింది. బట్ దీంతో ఏమవుతుందంటే మానవ విలువలు అనేవి తగ్గిపోతున్నాయి. అంటే రిలేషన్షిప్ కానీ, ఫ్రెండ్లీ నేచర్స్ కానీ, కలవాలి, వీరితో నేను టైం స్పెండ్ చేయాలి అనే ఆలోచన తగ్గిపోతుంది. సో దీన్ని నేనేమంటానంటే అందరూ కలిసి, ఇంకోటి ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎక్కువ అయ్యేసరికి ఎడ్యుకేషన్ పరంగా కూడా మనం మన పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినందుకు దీంట్లో కూడా ఏంటంటే ఈగోయిజమ్స్ పెరిగిపోతున్నాయి. సెల్ఫ్ సింగిల్ లైఫ్ అనేది అలవాటు పడి మనము ఇప్పుడు రమ అన్నట్టుగా డివోర్స్కి వెళ్తున్నాయి అంటే ఫ్యామిలీస్. అంటే అక్కడ ఏమవుతుందంటే ఈగోయిజం అనేది చాలా ఎక్కువ రోల్ ప్లే ప్లే చేస్తుంది. సో నా ఆలోచన ఏంటంటే యాజ్ మదర్గా మనం మన పిల్లలకి సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్ని కట్టేది కావాలంటే మనమందరం పనిచేయాలి. మనమందరము పోనీలే నాకేంటి నేను ఒక్కదాన్ని చేసి అవుతుందా అని కాదు. ఇప్పుడు ఇది మనం అనుకున్న ఈ రిఫార్మ్ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఒక ఒక సొసైటీ ఫామ్ చేస్తే థౌజండ్ మెంబర్స్ అయినారు విత్ ఇన్ షార్ట్ స్పాన్. సో దానికంటే ఎక్సిట్ కావద్దని సెకండ్ సొసైటీ ఫామ్ అయింది. దాంట్లో కూడా ఇప్పుడు నియర్లీ థౌజండ్ వచ్చేసారు. సో వాలంటరీగా వస్తున్నారు కాబట్టి మనము తలుచుకుంటే ఏది ఆగదు. ప్లస్ మనము ఒకటి నేను చెప్పేది ఏంటంటే మనం dominated community in the society. So why can't we use our services? Why can't we behave like example in the society?
సో మనం అనేది మనం నేను చేయగలను అనే కెపాసిటీతో మనం ముందుకు పోయినప్పుడు ప్రతి ఒక్కటి మనం సాధించగలం.